హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా ఇన్స్టెంట్గా టూ మినిట్స్లో మనం వెజిటేబుల్ fried rice ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అది ఏ విధంగా చూపిస్తాను. మనకి లంచ్ బాక్స్లోకి అలాగే ట్రావెలింగ్లోకి ఎప్పుడు రొటీన్గా రైస్ ఇలా కర్రీసే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను వచ్చేసేసి స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో ఆనియన్ పీసెస్, ఆనియన్ ఒక ఆనియన్ పీసులుగా కట్ చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను క్యాప్సికమ్ ఒక చిన్న సైజ్ క్యాప్సికము, ఒక రెండు మూడు క్యారెట్స్ చిన్న సైజ్ వండి అవి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఆనియన్స్తో పాటే క్యారెట్ అండ్ క్యాప్సికము అండ్ వెల్లుల్లి ఒకేసారి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఇది రెసిపీ వచ్చేసేసి. నెక్స్ట్ లంచ్ బాక్స్లోకి మాత్రం the best అని చెప్తాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ అయిపోయి వస్తుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ క్యారెట్ అండ్ క్యాప్సికమ్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసేసి నేను క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. క్యాలీఫ్లవర్ యాడ్ చేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. నార్మల్గా ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు మనం ఇందులో, కానీ నేను ఇప్పుడు ఆలు యాడ్ చేయట్లేదు, ఓన్లీ క్యాలీఫ్లవర్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. Different flavour and different taste చాలా బాగుంటుంది. మనం ఇంట్లో క్యాబేజీ కానీ మనకి ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ ఇవేమీ లేవు, ఓన్లీ క్యారెట్ క్యాప్సికమ్ ఉన్నా కానీ వేసేసి చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకు కావాలనుకుంటే ఆలు ఇవి కూడా యాడ్ చేయొచ్చు, బీన్స్ కానీ ఆలు కానీ ఇవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ చేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మినిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అనేది వెజిటేబుల్స్ అనేది ఉడకాలి. ఉడికితేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట ఫ్రైడ్ రైస్లోకి. ఇక్కడ నాకు వె వెజిటేబుల్స్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయాయండి. ఇందులో వచ్చేసేసి నేను ఒక టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ ఇంట్లో యూజ్ చేసే కారమే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. అలాగే ఇక్కడ నేను కొద్దిగా పెప్పర్ పౌడరు అండ్ కొద్దిగా సొంటి అండ్ మిక్సీకి పట్టి యాడ్ చేశానండి. అది క్లిప్ మిస్ అయింది. అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకే, మరీ ఎక్కువ యాడ్ చేయకండి, స్పైసీనెస్ ఎక్కువైపోతుంది. నెక్స్ట్ మనం ఉడికించుకున్న రైస్ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటూ, మనం కలుపుకుంటప్పుడు ఏంటంటే స్టవ్ అనేది ఒక టూ మినిట్స్ హైలో పెట్టేసేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది fried rice అనేది. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్లు ప్రిపేర్ చేసుకుంటప్పుడు స్టవ్ హైలో ఉంచేసేసుకొని రైస్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ హైలో ఉంచుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే ఏంటంటే మనకి వెజిటేబుల్స్తో పాటు రైస్ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతుంది అనమాట. ఆ టూ మినిట్స్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. ఇక్కడ నేను రైస్ అంతా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, కానీ అంతకంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఇందులో ఒక టేస్ట్ వచ్చేది ఏంటంటే కొంచెం మిరియాలు, నేను ఇందులోకి వచ్చేసేసి ఒక పది మిరియాలు, కొద్దిగా చిన్న సొంటి, అంటే సొంటి పీస్ ఉంటుంది కదా, అంటే ఎండిన అల్లము, ఆ సొంటి పీస్ యాడ్ చేసుకున్నాను. మిక్సీకి పట్టి ఒక half table spoon powder add చేశాను, ఎక్కువ యాడ్ చేయలేదు, ఒక half table spoon powder add చేశాను. ఇక్కడ రైస్ రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ మాత్రం ట్రై చేయడం అసలు మిస్ కావద్దు. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మిస్ కావద్దండి. అలాగే మన ఛానల్ వచ్చేసి ఇన్స్టెంట్ రెసిపీస్ అనేవి చాలా ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.